నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
@కరీంనగర్ రేకుర్తిలో పట్టణంలోని సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా నేడు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. చిలకలగుట్ట నుంచి అమ్మవారిని ఒగ్గు కళాకారులు పులివేషాలు, డోలు చప్పుళ్ల నడుమ ఘనంగా గద్దెల వద్దకు తీసుకురానున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని దర్శనం చేసుకోవాలని కమిటీ సభ్యులు కోరారు. భక్తులకు అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు.
@కరీంనగర్ జిల్లా రేకుర్తి గ్రామంలోని సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతున్న సందర్భంగా గతంలో 11 సంవత్సరాల నుండి లేని అభివృద్ధి కార్యక్రమాలు కానీ, నీటి వసతి కానీ, టెంట్లు కానీ, రోడ్లు కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో @కరీంనగర్ జిల్లా పొన్నం ప్రభాకర్ గారు కానీ, నరేందర్ రెడ్డి గారు కానీ, రాజేంద్రరావు గారు కానీ వీరందరూ ఈ ఎక్కడైతే మేడారంలో జరుగుతున్న సమ్మక్క జాతరకు ఏ విధంగా ఏర్పాటు చేసినారో ఈ రేకుర్తి గ్రామంలో ఉన్న సమ్మక్క జాతర కూడా దాదాపు లక్షల మంది కూడా ఇక్కడ దర్శించుకొని వెళ్తారు. చాలామంది భక్తులు ఉన్నారు ఇక్కడ. ఈ రేకుర్తి సమ్మక్క దగ్గరికి వచ్చినప్పుడు మొక్కులు తీర్చుకుంటే ఈ సమ్మక్క సారలమ్మ గారు మా మొక్కులు తీర్స్తారన్న అనుభవం అందరికీ అయిపోయింది కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ రేకుర్తి సమ్మక్క సారలమ్మ జాతరకు తండోపతండాలుగా వస్తున్నారు. కానీ గతంలో ఎన్నడూ లేని విధంగా ఇక్కడ ఏర్పాట్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఘనంగా చేయడం జరిగింది. మరి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఉండే, కానీ ఇంత ఘనంగా ఏర్పాట్లు చేయలేదు. మరి మొన్నటి రోజు కూడా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది, మొరం వేయడం జరిగింది, రోడ్లన్నీ క్లీన్గా పెట్టడం జరిగింది. అలాగే మరుగుదొడ్లు కానీ, స్నానాల గదులు కానీ, నీటి వసతి కానీ, అంటే భక్తులకి ఎలాంటి భక్తులకు ఇబ్బంది లేకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే నేటి నుండి శనివారం వరకు ఈ సమ్మక్క సారలమ్మ రేకుర్తి జాతర జరుగుతుంది. మరి నేటి రోజున మనకు చిలకలగుట్టను ఏ విధంగా అయితే అమ్మవారిని తీసుకొస్తారో ఆ విధంగా ఈరోజు సారలమ్మను మా రేకుర్తి ఈ షేకాబీ కాలనీ దగ్గర ఉన్న చిలకలగుట్ట నుండి మేము గద్దెల కాడికి తీసుకోవడం జరుగుతుంది. మరి రేపు అమ్మవారు సమ్మక్కను తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి అమ్మగారు కానీ, మరి వారి కూతురు సారలమ్మ కానీ వీరిద్దరు కూడా శుక్రవారం ఇద్దరు ఉండి మరి భక్తులకు తమ దీవెనలు ఇస్తూ తమ భక్తుల కోరికలు తీర్చడానికి ఈ రేకుర్తి సమ్మక్క సారలమ్మ అనేది మన జిల్లాలోనే 3వ స్థానంలో ఉంది. అంటే @కరీంనగర్ పూర్వ జిల్లాలోనే 3వ స్థానంలో ఈ రేకుర్తి సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది. ఏర్పాట్లు కూడా గతంలో కన్నా ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాటు చేస్తారని తెలియజేసుకుంటున్నాం. ప్రకాష్, రేకుర్తి మాజీ సర్పంచ్.
గత 40 సంవత్సరాల నుండి సమ్మక్క సారలమ్మ జాతరల ఏర్పాటు చేయడం జరిగింది.
ఉంది, కొంచెం మిగిలింది. మీరు ఎవరు?
చాలా పెద్ద జాతర జరుగుతూ ఉంటుంది. రేకుర్తి అంటే మినీ మేడారం, మేడారం తర్వాత మళ్ళీ అంత పెద్ద జాతర రేకుర్తిలో జరుగుతుంది.
సమ్మక్కుంది చెప్పు.
కాబట్టి ఇటు వచ్చే భక్తులందరికీ కూడా సమ్మక్క సారలమ్మ దీవెనలు ఉండాలని, వారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మేమందరినీ కోరుకుంటూ ఇక్కడ పకడ్బందీగా ఏర్పాట్లన్నీ భక్తులకు సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
మేము గుట్టకన్ను సమ్మక్కన్ను రాములు ఆయన లచ్చావ ఉంది కానీ కొంచెం ఉంది, మిగిలింది కొంచెం.
తాగునీరు, అట్లనే మరుగుదొడ్లు, ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి పరిస్థితి మా గవర్నమెంట్ నుండి తీసుకురావడం జరిగింది.
రేపు పొద్దుగాల చెయ్యి, చెప్తా. సరే సరే వదిన.
ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చాలా సమన్వయంతో పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ఇప్పుడు ఇక్కడ నుండి సారాలమ్మను తీసుకొని వస్తూ ఉన్నాం. అదే రేపు సమ్మవ్వను తీసుకొని రావడం జరుగుతుంది. ఈ 2 రోజులు చాలా పెద్దగా జాతర జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే మంచి సౌకర్యాలు ఉన్నాయి, మీరందరూ వచ్చి కూడా దేవుణ్ణి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు మంచి సౌకర్యాలు కల్పించినాం. వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, బాత్రూమ్ సౌకర్యాలు ఉన్నాయి. మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా మేము సౌకర్యాలు కల్పించినామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ పెద్ద ఎత్తున భక్తులందరూ తరలివచ్చి సమ్మక్క సారలను దర్శించుకోవాలని చెప్పి రేకుర్తి తరఫున విజ్ఞప్తి చేస్తాం. Rekurthi Congress party incharge.
ఏళ్ళు అవుతుంది, 16 పండ్లు అయినాయి. కొత్తపల్లి ఒగ్గు పూజారులం మేము. అప్పటి నుంచి ఇప్పటిదాకా పిట్ల రాయవాళ్ళు చేసిండు, ఆయన కాలం చేసిండు. తర్వాత నా కొడుకు పిట్ల శ్రీనివాసు, ఆయన చేస్తాను, మేము చేస్తున్నాం. అప్పటి నుంచి సాయిల రాజు వాళ్ళు, తర్వాత అందరం అలా శిశువులం మేము చేస్తాను. వస్తుంది సారలమ్మ వైభవంగా వైభవంగా దేవి సారలమ్మ వస్తుంది. ఒగ్గు డోలు బుండంతో వస్తుంది. రేపు సారలమ్మ వస్తుంది. రేపు సమ్మక్క వస్తుంది, ఇవాళ సారలమ్మ వస్తుంది.
కృతి సంభవ సారలమ్మ జాతరకు ఈ సనాతనం మా తండ్రులు, మా తాతలు, మా తాత ఫస్ట్ మారయ్య, తర్వాత బీరయ్య, తర్వాత రాజమల్లు, మారయ్య కొడుకులు పోచమల్లు, రాజమల్లు, బీరయ్య, బీరయ్య కొడుకులు కొమరెల్లి, రాజయ్య, మల్లేశం, రాజమల్లు, రాజమల్లు కొడుకులు జగను, మల్లేశం. సనాతనం నుంచి వీళ్ళు మేము చిన్నతనం నుంచి ఇప్పటి వరకు ఇంత జాతరను అంగరంగ వైభోగంగా వీళ్ళు ఈ జనాలు వచ్చేటట్టు వీళ్ళు పల్లె పల్లెన ఒగ్గు కథలుగా సమ్మక్క సారలమ్మను ఒగ్గు కథలుగా విడివిడిగా విడదీసి జనాలకు అర్థమయ్యేటట్టు వివరించి చెప్పి ఈ రేకుర్తి గ్రామం లోపల ఇంత జాతరను ఇంత అంగరంగ వైభవంగా మా సనాతన మా ఒగ్గరి మేము ఈ జాతరను ఇంత వైభవంగా అభివృద్ధి చెందించినాం.
సాయిల రాజమల్లు గారు, మా గురువైన సాయిల రాజమల్లు గారు కూడా దీనికి సహకరించి ఆయనతోటి కొంచెం అభివృద్ధి చెందింది. ఇంత ఇప్పుడు ఇవాళ ఈరోజు ఈ రేకుర్తి గ్రామం లోపల ఈ ప్రజలు ఇంతమంది ఉన్నారంటే దానికి కారణమైన ఒగ్గు పూజారులు మేము, కోయ పూజారులు. ఇవాళ ఈరోజు సారలమ్మ గద్దెపైకి వస్తుంది. ఈ పిట్టల శ్రీనివాసు గారు రేకుర్తి జాతరకు వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా నీళ్ళ సలువతి మరియు మరుగుదొడ్లు ఇవన్నీ మంచిగా అభివృద్ధి చేసిండు.
అన్ని అభివృద్ధి చేసి ఏటేటా జాతర నుంచి వెళ్ళి మంచిగా అభివృద్ధి చేసుకుంటా, మంచి అభివృద్ధి పనులు చేసుకుంటా అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరుగుతున్నాయి. నా సనాతన ధర్మంగా మేము ఒగ్గు పూజారులం, కోవ పూజారులము, పిట్టల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇది అన్నీ సక్రమంగా జరుగుతుంది. ఒగ్గుడోలు ప్రోగ్రాంతో అంగరంగ వైభవంగా సారలమ్మను సమ్మవ్వను తీసుకొచ్చి మేము అన్ని రంగంలో అభివృద్ధి చెందుతున్నాం.